పెసర మరియు మినుము చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పెసర మరియు మినుము పంటలను ఎక్కువగా యాస ఆ, అంటే వానాకాలం కంటే యాసంగి లోపల సాగు చేసడానికి అవకాశం ఉంటుంది.
మినుముకు సంబంధించి.
ఆ పెసర లోపల మనకు ఎక్కువగా వచ్చేటటువంటి పురుగు వచ్చేసి తెల్లదోమ మరియు నల్లి ఆ, ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ అనేది లేత ఆకుల యొక్క అడుగు భాగం మీద గుడ్లు పెట్టి వాటి నుంచి పొదిగినటువంటి ఆ, పిల్ల పురుగులు ఓ, ఆకులోంచి రసం పీల్చడం వలన మొక్కలు వడలిపోవడం, తర్వాత ఆకులు ప- ఆ, పసుపచ్చ రంగులోకి మారిపోవడం. అంతేకాకుండా ఈ యొక్క తెల్లదోమ అనేది ఈ యొక్క పెసర మరియు మినుము పంట లోపల ఆ, పల్లాకు వైరస్ తెగులను వ్యాప్తి చెందుతుంది కాబట్టి మనం సమర్థవంతంగా సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేది చేపట్టాలి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ, మనకు ఈ యొక్క వైరస్ తెగులు వ్యాప్తి చెందుతాయి కాబట్టి ఆ, పెసర మరియు మినుము లోపల ఎక్కడైతే ఈ వైరస్ తెగులు కనిపించేటటువంటి మొక్కలు ఉంటాయో వాటిని పీకి దూరంగా తీసుకుని వెళ్ళి నాశనం చేయాలి. ఆ, వీటి యొక్క ఉధృతిని తగ్గించుకోవడానికి ఎకరానికి ఒక పది ఆ, పసుపు రంగు జిగురటలు అనేది అమర్చుకోవాలి. ఆ, ఆ, ఈ యొక్క పురుగుల ఉధృతి ఆ యొక్క జిగురటలకు మనకు ఒక ఇరవై నుంచి ఇరవై రెండు అంటుకున్నప్పుడు మాత్రం ఆర్థిక నష్టపరిమితి స్థాయిని దాటినట్టుగా గుర్తించుకొని ఆ సమయం లోపల మాత్రం తప్పకుండా పురుగు మందు అనేది పిచికారి చేసుకోవాలి. ఆ, మనం ఆ, పురుగు మందు పిచికారి చేసుకోవడంలో కూడా ఆ, తొలి దశ లోపల జీవ సంబంధితమైనటువంటి పురుగు మందు అనేటువంటి మెట్రైజం అనేసోఫెలి కానీ లేదంటే ఇట్లా బెవీరియా బెసియానా కానీ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. ఉధృతి ఆర్థిక నష్టపరిమితి స్థాయిని దాటినప్పుడు మాత్రం తప్పకుండా ఆ, రసాయన మందులు అనేది పిచికారి చేసుకోవాలి. ఆ రసాయన మందు లోపల చూసుకున్నట్లయితే మనకు బాగా పనిచేసేటటువంటి మందు డయాఫెన్తురన్ అనేటటువంటి మందును ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాములు అంటే రెండు వందల యాభై గ్రాముల మందును రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని ఒక ఎకరానికి పిచికారి చేసుకోవాలి. అంతేకాకుండా మీరు అన్నట్టు ఈ యొక్క పెసర మరియు మినుము లోపల వచ్చేటటువంటి రసం పీల్చే పురుగులు ఓ, రసం పీల్చే పురుగుల ద్వారానే పల్లాకు తెగులు వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఆ యొక్క పల్లాకు తెగులను తట్టుకునే రకాలను కూడా మా యొక్క వ్యవసాయ విశ్వవిద్యాలయం అనేది అభివృద్ధి చెందడం జరిగింది చేయడం జరిగింది. అందులో పెసర్లో చూసుకున్నట్లయితే డబ్ల్యూజీజీ నలభై రెండు అనేటటువంటి రకం, మినుముల్లో చూసుకున్నట్లయితే పియు థర్టీ వన్ అనేటటువంటి రకం, ఎంజీజీ టూ నైంటీ ఫైవ్ అనేటటువంటి రకం, జీబీ వన్ అనేటటువంటి రకాలను సాగు చేసుకున్నట్లయితే కొద్ది వరకు ఇవి ఈ యొక్క ఆ, రకాలు కొద్ది వరకు ఈ యొక్క రసం పీల్చే పురుగులతో పాటు పల్లాకు తెగులను తట్టుకొని అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు రైతు సోదరులు ఈ యొక్క పెసర మరియు మినుము పంటను వానాకాలంలో కాకుండా యాసంగిలో సాగు చేస్తే మాత్రమే ఆ, మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఆగస్టు చివరిగా లేకుంటే సెప్టెంబర్ మాసం లోపల సాగు చేసుకున్నట్లయితే కూడా ఆ, ఎక్కువగా దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది.